అంకిత అక్క మీ అత్తయ్య కోసం.
యమగు.
అంటే కొంతమంది మీ అత్తయ్య కోసం వస్తున్నారేమో.
ఏంటి?
నీ రీల్స్ ఓన్లీ మీ అత్తయ్య కోసం వస్తున్నారు. కొన్ని రీల్స్‌లో మీ అత్తయ్య I mean తను ఉంటారు కదా!
యాహ్!
అంకిత. అంకిత గారు ఉంటారు కదా! మీ మీ రీల్స్‌లో కొన్నిట్లో.
ఆ!
మీ రీల్స్ ఆల్మోస్ట్ ఒక 50 ఉంటే 50లో 30 వరకు మీ అంకిత గారే ఉంటారు.
నాకు ఆమంటే ఇష్టం.
నేను అడిగిన దానికి మీరు ఇంకా ఆన్సర్ చేయలేదు. అంకిత గారిది తప్పా?
చెప్పండి.
లేకపోతే అతనిది తప్పా? చెప్పండి పర్వాలేదు. అంటే మీరు మీ అత్తయ్య మీ అంకిత గారిని మీరు పక్క నుండి చూస్తారు. అంటే తను వదిలేయడం దాంట్లో తప్పుందా? లేకపోతే అతనే మోసం చేసి వదిలేసాడా?
మా అత్తయ్య విషయంలో అయితే తప్పులేదు.
హ్మ్.
ఆ విషయం అయితే నేను చెప్తా.
ఎందుకని? అంటే ఎందుకు విడిపోయారు మరి? అంటే ఎక్కడుంది ప్రాబ్లమ్? అంత మంచిగా ఉన్న బాండింగు అసలు తను అంకిత గారు ఏడిస్తేనే లైవ్‌లో తుడవడము, ఏడవకు అని చెప్పడము, తను ఏడిస్తే తిను బాధపడడం, అంత క్రియేట్ అయిన ఒక బాండింగు ఎందుకు సడెన్‌గా ఒక్కసారిగా బ్రేక్ అయిపోయింది?
ఆ! ఏమో అయితే నేనైతే చెప్పలేను. ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళది.
ఓకే. ఓకే. కానీ ఒక ప్రాంక్ కాల్ చేద్దామా మీ ఫ్రెండ్‌కి?
ఆ! చేద్దాం.
ఓకే. మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
నా బెస్ట్ ఫ్రెండ్ అంటే సాయి దీక్షి, దీప్తి, హంస.
ఓకే. ఇప్పుడు ఎవరికి కాల్ చేస్తారు మీరు?
హంసకి చేస్తా.
ఓకే. ఒకసారి కాల్ చేసి ఏం చెప్తారు?
మా సిస్టర్. ఏం చెప్పాలి?
ఏం లేదు అక్క, ఇలా బయటికెళ్ళాను.
ఆ!
సడెన్‌గా నన్ను ఒక ఇంటి దగ్గర నుంచి ఒక ఇద్దరు ముగ్గురు ఫాలో అవుతున్నారు.
ఆ!
ఎంత దూరం వెళ్ళినా వస్తానే ఉన్నారు. నాకైతే భయమేస్తుంది.
హుహు.
నేనైతే ఒక ఇది టిఫిన్ చేద్దామని ఒక హోటల్‌లోకొచ్చి నిలబడ్డాను. నాకు భయమేస్తుంది అది ఇది అనేసి చెప్పు. ఏమంటారో చూద్దాం.
హలో!
హలో.
సలాం అలైకుం అక్క.
వాలేకుమ్ సలాం.
ఒసేయ్! నేను అదే మా సాయక్క ఉంది కదా!
ఉమ్,
సాయక్క పడుకుందని బైకు, స్కూటీ ఏసుకొని బయటికెళ్దామని బయటకి అలా తిరుగుదామని వచ్చానే టిఫిన్‌కని.
ఉమ్,
ఇందా నుంచి అసలు అమ్మో! అబ్బాయిలందరూ ఎనకాల ఫాలో అవుతున్నారన్నమాట.
ఆ,
ఫాలో అవుతున్నారు. నాకు భయమేతుంది.
ఉమ్.
ఇక్కడ హోటల్ ఉంటే ఓ హోటల్‌లో ఉన్నాను. ఓ హోటల్ బయట ఉన్నారు. ఏం చేయాలో నాకు అర్థమవుతలే. భయమేతుంది అక్క. ప్లీజ్ అక్క.
ఏడున్నావు లంజ?
<chuckles> ఇక్కడున్నాను. జూబ్లీహిల్స్‌లో ఉన్నాను.
అక్కడ ఎందుకు పోయినావు? ఫోకస్.
భయమేస్తుంది.
ఎందుకు లొకేషన్ పెట్టి నేను వస్తా.
వస్తే నాకు భయమేస్తుంది. గమ్మున రావే లొకేషన్ పెడతా.
ఎందుకు పోయినావే?
ఇంటికెళ్తున్నాను కదా అని షాపింగ్‌కి అదే బయట మన ఫంక్షన్ ఉంది కదా!
వీడియో కాల్ చేయాలి.
వద్దు మామూలు కాల్ చేయి మాట్లాడు. నాకు భయమేస్తుంది వీడియో కాల్ చెప్తే దీంట్లో నెట్ లేదు.
ఆ,
<laughs> ఛార్జింగ్ కూడా లేదే.
ఛార్జింగ్ కూడా లేదంట.
నాకు భయమేస్తుంది ప్లీజే.
సాయక్క ఏడుంది, పడుకుందా?
సాయికి పడుకుంది. సాయికి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. డింపుల్ ఫోన్ చేస్తున్నా డింపుల్ ఫోన్ కూడా సైలెంట్లో ఉంది. ఎత్తుతలేదు. భయమేస్తుంది హంసక్క.
ఉమ్.
ఏం చేయను మరి ఇప్పుడు?
లొకేషన్ పెట్టు, నేను వస్తా అంటే.
లొకేషన్ పెడుతున్నాను, త్వరగా రా అక్క.
సరే, లొకేషన్ పెడుతున్నాను, త్వరగా రా, ఓకేనా? సరే, బాయ్ అక్క.
బాయ్.
అమ్మో, ఆమె బూతులు తిట్టేస్తుంది, కట్ చేసా వీడియో.
అంటే బీపేసుకుంటాంలే కానీ అక్కడ నో ప్రాబ్లం, బూతులు తిడితే బీప్ ఆప్షన్ ఉంది కదా మనకి. తను అంటే మీ కమ్యూనిటీలో బాండింగ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి, అంటే సపోర్ట్ చేయడం కానివ్వు ఇలాంటివి బాగుంటాయి కదా. కానీ ఒక్కసారిగా మీరు కమ్యూనిటీకి కొంతమంది నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు, ఎందుకని?
అదైతే నాకు తెలీదు. ఇప్పుడు ఎవరి ఇష్టం వాళ్ళది. ఇప్పుడు నువ్వు మంచి చూసావు నీకోసం మంచి చెప్పుకుంటాను. వేరే వాళ్ళు కొట్టినా తిట్టినా వాళ్ళు చెడ్డదని చెప్పుకుంటారు. అదైతే అంతే.
అంటే చాలామంది ఏమని చెప్తారంటే కమ్యూనిటీలో మాకు సపోర్ట్ చేయరు, ఎందుకు మారావు, ఎవరు మేము మారమన్నామా, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. మేము హెల్ప్ చేస్తామని నువ్వు మారుతున్నావా, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారని కొంతమంది చెప్తున్నారు. అది నిజమేనా? కమ్యూనిటీలో హెల్ప్ అనేది ఉండదా?
ఏమో, నేను చూసిన కంచైతే నాకేమి ఆపతున్నా మా కంపెనీ అయితే వస్తుంది. మా ఫ్యామిలీ, మా అత్తయ్య కానీ మా సిస్టర్స్ కానీ చూసా కదా ఇప్పుడే, పక్కా వస్తారు. నాకైతే నేను చూసిన కంచైతే ఎప్పుడు మంచిగానే ఉంది.
చాలామంది విన్నాను, ఇది నిజమా అబద్ధమో తెలియదు, ఒక ట్రాన్స్జెండర్ చనిపోతే చెప్పులతో కొడతారంట, ఎందుకని?
అది ఇప్పుడు అంటే తను ట్రాన్స్జెండరు, మళ్ళీ జన్మ ఉంటే ఇలా పుట్టకూడదు, ఈ జన్మ అందరూ సొసైటీలో గట్టా చీప్గా చూస్తున్నారు, మళ్ళీ పుడితే అమ్మాయి కింద పుట్టాలి అని నైటు చెప్పులతో కొట్టి చీపులతో కొట్టి తీసుకెళ్తున్నారు. కానీ ఇప్పుడు లేదు, ఇప్పుడు నార్మల్గానే తీసుకెళ్ళిపోతున్నారు.
అది మీ
అప్పట్లో మా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఆ జెండర్లో అన్నమాట, అటు సైడ్ ఒక పూర్వం అన్నమాట. మా పెద్దవాళ్ళు మా ఇప్పుడైతే లేదు, నార్మల్ గానే తీసుకెళ్తున్నారు.
ఇప్పుడైతే అలా లేదా?
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.